యేసుక్రీస్తు నామమున అందరికీ వందనములు తెలుపుచు మనము వాక్యం ధ్యానించుకుందాం. నూట యాభైవ కీర్తన చదువుకుందాము. యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధ ఆలయమునందు దేవుని స్తుతించుడి. ఆయన బలమును ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందు ఆయనను స్తుతించుడి. ఆయన పరాక్రమ కార్యములను బట్టి ఆయనను స్తుతించుడి. ఆయన మహాప్రభావమును బట్టి ఆయనను స్తుతించుడి. బూరధ్వనితో ఆయనను స్తుతించుడి. స్వరమండలములతో సితారాతోనూ ఆయనను స్తుతించుడి. తంబూరతోనూ నాట్యముతోనూ ఆయనను స్తుతించుడి. తంతి వాద్యములతోనూ పిల్లన గ్రోవితోనూ ఆయనను స్తుతించుడి. మ్రోగు తాళములతోనూ ఆయనను స్తుతించుడి. గంభీర ధ్వనిగల తాళముతో ఆయనను స్తుతించుడి. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురుగాక. యెహోవాను స్తుతించుడి. ఈరోజు ఈ భాగంలో మనం తీసుకుంటున్నటువంటి అంశము సకల ప్రాణులు. ఇక్కడ చివర్లో సకల ప్రాణులను అని పెట్టడం మనము చూస్తుంటున్నాం. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురుగాక, యెహోవాను స్తుతించుడి అంటే అన్ని ముందుగానే చెప్పి ఆయన పరాక్రమమును బట్టి, ఆయన యొక్క బల శౌర్యములను బట్టి దేవదేవుణ్ణి స్తుతించుడి స్తుతించుడి అని మనము ఈ యొక్క ఆరు వచనాలలో చూస్తే దేవుడు చేసిన కార్యములు, ఆశ్చర్యములు, అద్భుతములు, ఆయనకున్నటువంటి గుణగణములు ఎంచి ఆయనను స్తుతించుడి, దేని దేనితో స్తుతించాలో కూడా చెప్పడం మనం చూస్తుంటున్నాం. ఆయన ప్రభావమును బట్టి, పరాక్రమమును బట్టి, ఆకాశ విశాలములను బట్టి ఆయన పరిశుద్ధాలయమందు కూడి దేవుణ్ణి స్తుతించుడి అని నాలుగు మూడు వచనములతో చెప్పి మూడో వచనం నుండి బూరధ్వనితోనూ స్వరమండలములతోనూ తంబురతోనూ నాట్యముతోనూ దేవుణ్ణి స్తుతించడానికి పలు రకములుగా చెప్పడం మనం చూస్తుంటున్నాం. తంతి వాద్యములతోనూ పిల్లన గ్రోవితోనూ గంభీర ధ్వని గల తాళములతోనూ ఎంత గొప్పగా ఆయనను స్తుతించాలి, కీర్తించాలి అని అన్నీ చెబుతూ చివరి మాట ఏంటంటే సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురు గాక. అనగా సకల ప్రాణులు, భూమి మీద సృష్టింపబడిన ప్రతిదీ కూడా, సృష్టియే కావచ్చు, పశువులే, పశుపక్షాదులే, మనుషులే, ప్రతి ఒక్కరు కూడా సకల ప్రాణులు, ప్రాణమున్న ప్రతిదీ కూడా దేవుణ్ణి స్తుతించాలని మనకు హెచ్చరించబడుతున్నాం. అనగా దేనితో దేనితో స్తుతించాలని మానవులుగా మనం హెచ్చరించబడుతున్నాము. సృష్టిని చేసిన సృష్టికర్తను సకల ప్రాణులు ఎలా స్తుతించాలో కూడా మనము చూస్తుంటున్నాం. కనుక ప్రాణమున్న సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురుగాక, యెహోవాను స్తుతించుడి. నిజమే, ఆయన బల కరా పరాక్రమ కార్యములను బట్టి దేవదేవుణ్ణి స్తుతించాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది. ఎందుకు స్తుతించాలి అని అంటే కూడా ఇవ్వబడి ఉంది, లిస్ట్ అంతా ఇవ్వబడి ఉంది.
దానిని బట్టి మనం అనుభవిస్తున్న ప్రతి ఈవిని బట్టి నీవు నేను ఈరోజు జీవించి చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము కనుక ఆ దేవదేవుణ్ణి స్తుతించాలి. అంతేకాకుండా మనం చూసినట్లయితే పాట కూడా పాడతాం, సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి అనే పాటను కూడా మనము పాడుతుంటాము. చాలాసార్లు ఆ పాటని పాడుతూ ఎంతగానో దేవుణ్ణి స్తుతించే వారంగా మనం ఉంటాం. యెషయా గ్రంథంలో మనం చూసినట్లయితే ఎందుకు అనేది కూడా ఇంకా గొప్పగా దేవుణ్ణి స్తుతించినటువంటి సందర్భాలు, దేవుడు ఎలా స్తుతింపబడుతున్నాడు, మరి నీవు నేను కూడా ఎలా స్తుతించాలి అనే విషయాన్ని మనము చూస్తాం. యెషయా గ్రంథము ఆరవ అధ్యాయము యెషయా గ్రంథము ఆరవ అధ్యాయము మొదటి మూడు వచనములు చదువుకుందాము. రాజైన ఉజ్జియా మృతి పొందిన సంవత్సరమున అత్యున్నత సింహాసనమైన నందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొని ఉండెను. ఆయనకు పైగా సెరాపులు నిలిచియుండిరి. ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెంటితో తన కాళ్ళను కప్పుకొనుచు రెంటితో ఎగురుచూ ఉండెను. వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది. సర్వలోకాన్ని చూస్తూ అత్యున్నత సింహాసనమందు ఆ దేవునికి గాన ప్రతిగానములు చేయటం మనం చూస్తుంటున్నాం. ఈ సర్వలోకములో నీవు నేను మనం అందరం ఉన్నాం. కానీ సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది. కానీ మనము గ్రహించక స్తుతించక ఉన్నప్పుడు మన మనకి మాటలు తెలియచేయబడుచున్నవి. ఏంటి? సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి. ఎందుకు స్తుతించాలంటే సర్వలోకం అంతా కూడా దేవాది దేవుని మహిమతో స్తుతింపబడుచున్నవి. అంతేకాదు, మనం పైనుండి చూసినట్లయితే అత్యున్నత సింహాసనమందు ప్రభు ఆసీనుడై ఉండగా యెషయా గారి దర్శనం, ఆయన చూచి ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొని ఉన్నట్లుగా చూస్తున్నాడు. అంతేకాకుండా అక్కడ దేవుణ్ణి స్తుతించుచున్నటువంటి ఆ వారికి సెరాపులు, వారి రెక్కలు ఎలా ఉన్నాయి? రెండింటితో ముఖం కప్పుకుంటూ, రెండింటితో కాళ్ళు కప్పుకుంటూ, రెండింటితో ఎగురుతూ దేవాది దేవుణ్ణి స్తుతి అనగా వారి సంతోషాన్ని వ్యక్తపరుస్తూ స్తుతిస్తున్నట్లు చూస్తుంటున్నాం. ఎలా స్తుతిస్తున్నారు ఏంటి అని అంటే, సైన్యములకు అధిపతియగు యెహోవా ఎవరు, పరిశుద్ధుడు ఎవరు అని అంటే సైన్యములకు అధిపతియగు యెహోవా అత్యున్నత సింహాసనమందు ఆసీనుడై ఉండగా సెరాపులు ఈ రీతిగా మరి పాడి పొగడుచూ స్తుతిస్తున్నట్లు మనం చూస్తుంటున్నాం. వారి నోటి నుండి వస్తున్నది ఒకటే ఒక మాట, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు.
సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది. సర్వలోకము దేవాతి దేవుని మహిమతో నిండి ఉన్నది. పరలోకములో కూడా దేవుడు స్తుతించబడుతున్నాడు. సర్వలోకము సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి అని మనము హెచ్చరించబడుతున్నాం. కనుక దేవాతి దేవుణ్ణి స్తుతించే వారంగా ఉండాలి. ఎంతో అత్యున్నత సింహాసనం మందు ఉండాల్సిన ప్రభు నీ కొరకు నా కొరకు భూలోకముపై అర్ధించి ఆయన మన కొరకు ప్రాణ త్యాగం చేశాడు. ఇంకనూ ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. పాపపు లోకములో జీవించినప్పటికీ కూడా మలినం లేని మచ్చలేని మహనీయుడుగా ప్రాణత్యాగం చేసి ఉంటున్నాడు. కనుకనే సర్వలోకమంతా కూడా దేవాది దేవుని మహిమతో నింపబడి ఉన్నది. కనుక నీవు నేను స్తుతించాలి. మరి కెరాపులు సెరాపులు అయితే స్తుతించేది ఏమంటే పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని గాన ప్రతి గానములు చేయుచున్నారట. వారు గాన ప్రతి గానములు చేయుచుండగా చేయుచుండిరి. వారి కంఠ స్వరముల వలన కడప కమ్ముల పునాదులు కదులుచు మందిరము ధూపము చేత నిండి ఉండగా. అంటే స్తుతించేవారు స్తుతిస్తున్నప్పుడు ఆ ఆత్మతో ఆత్మలో లీనమైపోయేవారు కూడా లీనమైపోతారు. ఇక్కడ కెరాపులు సెరాపులు స్తుతిస్తున్నప్పుడు ఇక్కడ యెషయా ఆయనకు వచ్చినటువంటి ఆయన వెంటనే ఏమంటున్నాడు, అత్యున్నత సింహాసనం మందు ఆసీనుడైన ప్రభు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని స్తుతిస్తున్న సమయంలో అప్పుడు అయ్యో నేను అపవిత్రమైన పెదవులు కలవాడను అనగా ఆ వ్యక్తిగతంగా ఆత్మ పరిశీలన చేసుకుంటూ పలుకుచున్నటువంటి మాటలు. అపవిత్రమైన పెదవులు కలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్య నివసించువాడను. నిజమే, మనం తెలిసి తెలియక అందరితో ఉన్నప్పుడు కొన్ని మాటలు మన పెదవుల నుండి రావచ్చు, కొన్ని హృదయంలో నుండి వస్తే కొన్ని పెదవుల నుండి వచ్చేవిగా ఉంటాయి. అలాంటి పరిస్థితిని సహితము పరీక్షించుకున్నటువంటి భక్తుణ్ణి మనం చూస్తుంటున్నాం. అయ్యో నేను అపవిత్రమైన పెదవులు కలవాడను, అపవిత్రమైన జనుల మధ్య నివసించువాడను అని చెప్పుచు ఇంకేమంటున్నాడంటే ఆ సకల జన్ పెదవులు గల జనుల మధ్యను నివసించువాడను, నేను నశించి తిని. అంటే దేవుని ముందు మనమందరం చచ్చిపోయిన వారిలాగే ఉంటాం. ఎందుకంటే మనము పెదవులతో చేసే తప్పులుంటవి, హృదయంతో చేసే తప్పులుంటవి, ఆలోచనలతో చేసే తప్పులుంటవి. దేవుని ముందు ఎంత మాత్రము పనికిరాని వారంగా ఉంటాం. కనుకనే మనం నిత్యము ఆయనను స్తుతించినప్పుడు ఆ సమయంలోనైనా ఆ వేళలోనైనా మన హృదయాంతరంగంలో నుండి దేవుడు ఆత్మ పరిశీలన చేసుకోవడానికి కొంత వ్యవధిని ఇస్తుంటాడు. అలాంటి సమయంలోనే ఇక్కడ యెషయా భక్తుడు చెప్తున్నాడు, నేను అయ్యో అపవిత్రమైన పెదవులు కలవాడను, అపవిత్రమైన జనుల మధ్య నివసించువాడను. అనగా అలాంటి వారి మధ్య నివసిస్తున్నప్పుడు మన నోటి నుండి కూడా కొన్ని మాటలు రావచ్చు, అపవిత్రమైన మాటలు రావచ్చు. కనుక పశ్చాత్తాపం అనేది అలా మొదలవుతున్నది. కనుక నేను నశించిపోయాను అని అంటున్నాడు. దేవుని యొక్క అత్యున్నత సింహాసనం దగ్గర ఆయన చూస్తున్నటువంటి చూడగానే ఆయన వెంటనే అంటున్నాడు, నేను నశించిపోయాను, ఇంకా నేను అపవిత్రుడను, నేను అపవిత్రమైన పెదవులు కలవాడను, అలాంటి జనుల మధ్య నేను నివసించిన వాడను, అయ్యో నేను నశించిపోయాను అని చెప్పడం మనం చూస్తుంటున్నాం. అందుకే ఈరోజు మనం తీసుకుంటున్నటువంటి అంశం కూడా సకల ప్రాణులు యెహోవాను స్తుతించాలి. సకల ప్రాణులు, ఇక్కడ చూస్తే సకల ప్రాణులు దేవుణ్ణి, దేవాతి దేవుణ్ణి స్తుతించడం చూస్తుంటున్నాం. అక్కడ యెషయా అయితే ఆయన ఒప్పుకోవడం చూస్తుంటున్నాము. రాజును సైన్యములకు అధిపతియగు యెహోవాను నేను కన్నులార చూచితిని అనుకుంటుని అని చెప్తున్నాడు. అక్కడ ఎప్పుడైతే దేవాతి దేవుణ్ణి చూస్తామో మన మలినమంతా కూడా కనబడుతుంది. కనుకనే ఎల్లవేళలా దేవుణ్ణి స్తుతించాలి, సకల ప్రాణులు స్తుతించాలని దైవ వాక్యము సెలవిస్తుంది. ఎందు గురించి అంటే మనం మరలా చూద్దాం, మత్తయి సువార్తలో చూద్దాం. మత్తయి సువార్త పదమూడో అధ్యాయము, మత్తయి సువార్త పదమూడో అధ్యాయము నలభై ఒకటో వచనాన్ని చదువుకుందాము. మత్తయి సువార్త పదమూడో అధ్యాయము నలభై ఒకటో వచనం. మనుష్య కుమారుడు తన దూతలను పంపును, వారు ఆయన రాజ్యంలో నుండి ఆ ఆటంకములగు సకలమైన వాటిని దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండములో పడవేదురు. ఇక్కడ సకలమైన వాటిని, సర్వలోకము దేవుని మహిమతో నిండి ఉన్నది కనుక ముందుగానే చెప్పడం మనం చూసాము. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి, సకల సర్వలోకము దేవాతి దేవుని మహిమతో నిండి ఉన్నది కనుక మీరందరూ స్తుతించుడి. పరలోకమే కాదు భూలోకమును కూడా సకల మహిమతో సర్వలోకమును నింపి ఉన్నాడు దేవుడు కనుకనే సకల ప్రాణులు స్తుతించుడి అని చెప్పడం చూస్తుంటున్నాము. ఎందుకు అని అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు మరి ఇక్కడ శిష్యులకు ఒక ఉపమాన రీతిగా తన భావాన్ని ఇక్కడ తెలియపరచడం మనం చూస్తుంటున్నాము. గురుగులు గురుగుల గురించినటువంటి భావాన్ని ప్రభువుల వారు మరి శిష్యులకు చెప్తున్నాడు. ముప్పై ఎనిమిదవ వచనం చూస్తే ఆ ఒక్కసారి అది చదువుకుందాం మనము. ముప్పై ఆరో వచనం, ఇంటిలోనికి వెళ్ళగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చి పొలములోని గురుగులను గూర్చిన ఉపమాన భావము మాకు తెలియచెప్పుమనిరి. అందుకు ఆయన ఇట్లనెను, మంచి విత్తనము విత్తువాడు మనుష్య కుమారుడు, పొలమును పొలము లోకము, మంచి విత్తనములు రాజ్య సంబంధులు, గురుగులు దుష్టుని సంబంధులు. మంచి విత్తనములు రాజ్య సంబంధులు, గురుగులు దుష్టుని సంబంధులు. వాటిని విత్తిన శత్రువు అపవాది. కోత యుగ సమాప్తి, కోత కోయువారు దేవదూతలు. గురుగులు ఎలాగూ కూర్చబడి అగ్నిలో కాల్చివేయబడునో అలాగే యుగ సమాప్తి యందు జరుగును. మనుష్య కుమారుడు తన దూతలను పంపును, వారు ఆయన రాజ్యంలో నుండి ఆటంకములగు సకలమైన వాటిని దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండములో పడవేయుదురు. ఇది అంది. చివరిలో కూడా సకలమైన వాటిని అనగా దుర్ని దుర్నీతి పొలం గురించి చెప్తున్నాడు కాబట్టి గురుగులను, ఇవి రెండింటిని అంటే రెండు అర్థం చేసుకోవడానికి మనకి మనకు పొలము తెలుసు కాబట్టి పొలములో ఉన్నటువంటి ఆ పనికిరాని మొక్కలను ఎలాగైతే సమకూర్చి కాల్చివేస్తారో అలాగే రాజ్య సంబంధులు ఎవరు, శత్రు సంబంధులు ఎవరు అనే దానిని కూడా చెప్పి ప్రభువు యొక్క అత్యున్నత సింహాసనమందు కూర్చొని ఉన్నప్పుడు ఈ రెండింటిని వేరు చేస్తారు, మంచి విత్తనములను చెడు విత్తనములను, పనికిరాని విత్తనము. అలాగే మనుషుల యొక్క క్రియలను బట్టి, వారి వారి క్రియలను బట్టి కూడా మనము కూడా అత్యున్నత సింహాసనమందు యేసుక్రీస్తు ప్రభుల వారు ఎప్పుడైతే ఆ సింహాసనమందు ఆసీనుడై ఉంటారో ఆయన ముందరికి వెళ్ళినప్పుడు మంచి వారిని, దుష్ దుర్నీతి పరులను మంచి వారిని వేరు చేస్తారు. అనగా సకలమైన వాటిని వేరు చేసే పరిస్థితి ఒకటి మనం చూస్తుంటున్నాం. కనుక ఆ వేరు పరిచినప్పుడు మనం ఏ గుంపులో ఉంటాం? కనుకనే సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి. ఎప్పుడైతే దేవుణ్ణి స్తుతిస్తామో మన ఆత్మలో మన హృదయము శుద్ధీకరించబడుతుంది. అప్పుడు కొంత కొంత దుష్ట సంబంధమైనవి, దుర్నీతి పరులు అనే అవన్నీ కూడా తొలగిపోతుంటాయి. కనుకనే ఎల్లప్పుడూ మనం దేవుని స్తుతించేవారిలాగా మనం ఉండాలి. అప్పుడు ఏ ఏంటంటే వారు ఆయన నుండి ఆటంకములకు సకలమైన వాటిని తొలగి, అంటే చిన్నదే కదా నేను చేసింది అని మనం అనుకోవచ్చు. ఆ చిన్నది కూడా పెద్దదైనా కూడా తప్పు తప్పే, చెడు చెడే, కనుక అలా పరిగణించబడుతుంది. కాబట్టి మనము నిత్యము నిరంతరము ఆ దేవాతి దేవుని పరాక్రమ కార్యములను బట్టి, ఆయన చేసిన సృష్టి మనము అనుభవిస్తున్నాము కాబట్టి, మనము బ్రతుకుచున్నాము కాబట్టి, ఆయన అనుభవించే సమస్తాన్ని, ఆయన ఇచ్చిన దానిని అనుభవించే సమస్తాన్ని బట్టి ఆ దేవాతి దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉంటున్నాం. కొనియాడటానికి మనము సిద్ధమై ఉండాలని వాక్యం సెలవిస్తూ యెషయా గ్రంథంలో చూస్తే సెరాపులు ప్రభుని ఎలా స్తుతించాయో సర్వలోకము కూడా దేవుని మహిమతో అలాగే నిండి ఉన్నది. గ్రహించిన వారు ఆయన మహిమను చూతురు. కనుక మీరందరూ కూడా దేవాతి దేవుని స్తుతించి ఘనపరిచి ఎల్లవేళలా ఆయన నుండి వచ్చు దైవ దీవెనలు పొందుకొని ఆ దేవునికి ఇష్టమైన బిడ్డలుగా ఉండాలి అంటే ఆయనను స్తుతిస్తూ ఈ లోకంలో మీకు అనుదిన ఆహారమునకు కావలసిన ఏర్పాట్లు చేసుకొని ఈ లోకంలో జీవించండి అని మనకు మరలా ఒకసారి వాక్యం చేత హెచ్చరించబడుతున్నాం. కనుక సకల ప్రాణులు దేవాతి దేవుణ్ణి స్తుతించ బద్ధులమై ఉన్నామని ఎరిగి ప్రభువునందు నిరీక్షణ కలిగి ప్రభువును స్తుతిస్తూ ముందుకు కొనసాగే కృప ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారానే మనందరికీ కలుగును గాక. ఆమేన్.